నమస్తే, నేను మీ సతీష్. సెలబ్రిటీల వేటలో జగన్మోహన్ రెడ్డి. ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ ఇదే. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అని ఒక్కసారి చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో ప్రముఖ రాజకీయ పార్టీలన్నీ కూడా అభ్యర్థులను ఎంపిక చేసేటువంటి పనిలో నిమగ్నమై ఉన్నాయి. అదే సమయంలో రాబోతున్నటువంటి ఎన్నికలకి ఎలాంటి ప్రణాళికలతోటి ముందుకు వెళ్ళాలి అనేటువంటి వ్యూహాలు రచించుకుంటా ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం తన వ్యూహాలకి పదును పెడుతూ ఆ వ్యూహాల్లో భాగంగా ఈ రోజున అభ్యర్థులుగా సెలబ్రిటీలనే తీసుకొచ్చి ఎన్నికల్లో పోటీ చేయించాలి అనేటువంటి ఆలోచనలు చేస్తున్నట్లుగా ఒక సమాచారం అయితే విశ్వసనీయ వర్గాల నుంచి అందుతూ ఉంది. మరి ఎవరు ఆ సెలబ్రిటీలు, వాళ్ళ ద్వారా జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా లబ్ధి పొందాలి అని చూస్తూ ఉన్నారు, అసలు వాళ్ళని ఎక్కడ నుంచి పోటీ చేయించాలని చూస్తూ ఉన్నారు, అసలు ఈ రకమైనటువంటి చర్చలకు కారణం ఏమిటి అనేటువంటి అంశాలు చూస్తే వాస్తవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం ఒక రాజకీయ సంక్షోభం నెలకొంది. ముఖ్యంగా మార్పులు చేర్పులు అంటూ జగన్మోహన్ రెడ్డి పెడుతున్నటువంటి మంటలు ఆ పార్టీ నాయకులకి తలనొప్పిగా మారింది. దీంతో ఆ పార్టీ నాయకులు ఒక్కొక్కరిగా ఆ పార్టీని వీడి వెళ్ళిపోతా ఉన్నారు. ఇప్పటికే దాదాపు పదుల సంఖ్యలో బయటకు వచ్చేగా ఇంకా రాబోయేటువంటి రోజుల్లో అంటే ఇప్పటికే లిస్టుల పేరుతోటి Jaganmohan Reddy first list, second list అంటూ ఒక రెండు లిస్టులను విడుదల చేశాక దాదాపు 30 నుంచి 35 మంది వరకు బయటకు వచ్చేశారు.
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
ఇంకా థర్డ్ లిస్ట్ అనేటువంటిది ఒకటి రావాల్సి ఉంది కాబట్టి ఆ లిస్ట్ బయటకు వచ్చిన తర్వాత ఇంకొక 30-40 మంది బయటకు వచ్చేస్తారు. దాదాపు 70 నుంచి 80 మంది ఈ రోజున ఆ పార్టీని వీడేటువంటి అవకాశాలు చాలా మెరుగ్గా కనిపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో తన పార్టీలో నెలకొన్నటువంటి రాజకీయ సంక్షోభం, అదే సమయంలో ఈ 5 ఏళ్ల పరిపాలన చూసి ప్రజలు ఒకవైపు జగన్మోహన్ రెడ్డిని చీత్కరించుకుంటా ఉన్నారు. ప్రజల్లో కూడా ఆ పార్టీ పైన, ఆ పార్టీ నాయకులపైన వ్యతిరేకత రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. అది ప్రస్తుతం తారాస్థాయికి చేరుతూ ఉంది. ఈ రకమైనటువంటి డ్యామేజ్లన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంకో పక్కన చూస్తే ప్రతిపక్షాలకి ప్రజల నుంచి ఆదరణ పెరిగిపోతూ ఉంది. ప్రతిపక్షాలు ఎక్కడ ఏ సభలు సమావేశాలు అని వెళ్తున్నా కూడా ప్రజలు తండోపతండాలుగా వచ్చి అక్కడ ఆ సభల్ని సక్సెస్ చేస్తున్నటువంటి పరిస్థితి. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి కొన్ని కార్యక్రమాలు తీసుకున్నారు. గడప గడపకు మన ప్రభుత్వం అని చెప్పి, అలాగే జగనన్నే మా నమ్మకం అని చెప్పేసి అని, ఇంకో పక్కన చూస్తే why not 175 అంటూ ఈ మధ్య ఇంకో కార్యక్రమం కూడా ఏదో తీసుకున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి పేరుతోటి. ఈ రకమైనటువంటి అనేక కార్యక్రమాలతోటి ప్రజల్లోకి వెళ్తూ ఉంటే ప్రజల నుంచి ఎక్కడా స్పందన లేదు. ముఖ్యంగా గడప గడపకు మన ప్రభుత్వం అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెళ్ళినప్పుడు మీరు మా వీధుల్లోకి ఎందుకు వస్తున్నారు, మా ఇళ్ల దగ్గరికి ఎందుకు వస్తున్నారు అని చెప్పేసి అని ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇంకో పక్కన మీరు ఇన్ని వందల కోట్లు, ఇన్ని వేల కోట్లు అవినీతి చేశారంట అని వెల్లంపల్లి శ్రీనివాస్ లాంటి వ్యక్తుల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు ప్రజలు. అలాంటి సందర్భాలు కూడా మనం చూసాం. ఇంకో పక్కన చూస్తే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అలాగ రాష్ట్రంలో ఏ మూలకి ఎక్కడికి వెళ్ళినా కూడా గ్రామాల్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ వీధుల్లోకి ఇళ్ల దగ్గరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వస్తే ప్రజలు ఈ రోజున తిరగబడి వాళ్ళని తరిమి కొడుతున్నటువంటి పరిస్థితులు. ఇక జగన్మోహన్ రెడ్డి పోని గత ఎన్నికల్లో తన బొమ్మతోటే అభ్యర్థులందరినీ గెలిపించుకున్నా అని చెప్పేసి అని ఈ రోజున చెప్పుకుంటా ఉంటాడు కదా. మరి ఆయన ప్రజల్లోకి వెళ్ళగలుగుతున్నాడు అంటే ఆయన వెళ్ళేటువంటి పరిస్థితులు లేవు. అందుకే కదా మనం చూస్తాం 5 ఏళ్లలో ఏ రోజు కూడా ప్రజలకు చేరువయ్యే అంటే దగ్గరగా వెళ్ళినటువంటి పరిస్థితులు లేవు. ఎప్పుడు వెళ్ళాలన్నా పరదాల చాటునే వెళ్తూ ఉంటాడు. ఆయన వెళ్ళేటువంటి తోవల్లో బ్యారికేడ్లు, అదేదో కర్ఫ్యూ విధించినట్టుగా టిఫిన్ కొట్లు, కిరాణా కొట్లు, బడ్డీ కొట్లు ప్రతివి మూయించేస్తారు. ప్రతి ఇంటికో ఇద్దరు పోలీసుల్ని కాపలా పెడతారు. మరి జగన్మోహన్ రెడ్డి ఏమి ఇదిగా భయపడుతున్నారో తెలియదు కానీ ఈరోజు ప్రజల్లో కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఈ రకమైనటువంటి అన్ని చర్యలతోటి ఈ రోజున సామాజిక బస్ యాత్ర అని పెట్టారు, అది కూడా తుస్సు యాత్ర అయింది. ఈ రకంగా ప్రతి ఒక్క అంశంలోనూ ప్రజా వ్యతిరేకత, ప్రజల నుంచి తిరుగుబాటు ఇవి చూస్తూ ఉండి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా రేపు ఎన్నికల్లో ఓటమైతే గనక కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలో ప్రజలకి ఈ డ్యామేజ్ అంతా జరుగుతూ ఉంది. ఈ వీటన్నిటి నుంచి ప్రజల దృష్టి మరల్చాలి. అదే సమయంలో తన పార్టీకి కొంత మైలేజ్ సంపాదించుకోవాలి అంటే ఏం చేయాలి? దానికోసమే జగన్మోహన్ రెడ్డి ఒక కొత్త ఆలోచన చేశారు. అదేమిటి అంటే సెలబ్రిటీల్ని, వాళ్ళకు ఉన్నటువంటి ఫేమ్ని వాడుకోవాలి. అందులో భాగంగా ఈ రోజున వాళ్ళని తీసుకొచ్చి ప్రచారాలు చేయించుకుందామా అంటే సినీ రంగాన్ని కూడా ఏ విధంగా వేధించాడో తెలుసు. దాంతో ఆయన కోసం ప్రచారం చేసేందుకు ఎవరు వచ్చేటువంటి పరిస్థితులు కూడా లేవు. దీంతో పొలిటికల్ మీద అంటే పొలిటికల్గా అంటే రాజకీయాల మీద ఆసక్తి ఉన్నటువంటి కొంతమంది సెలబ్రిటీల్ని, కొంతమంది స్టార్స్ని వాళ్ళని ఎంపిక చేసి వాళ్ళని తన పార్టీలోకి ఆహ్వానించి వాళ్ళని పార్టీలో చేర్చుకోవడం ద్వారా ఈ రోజున 25 ఎంపీ స్థానాలు ఉన్నాయి. ఆ విధంగా 25 జిల్లాల్లో కూడా జిల్లాకు ఒక సెలబ్రిటీని తన పార్టీ అభ్యర్థిగా నిలబెట్టి ఆ వాళ్ళకున్నటువంటి ఫేమ్ని రాజకీయంగా వాడుకోవాలి అనేటువంటి ఒక ఆలోచన అయితే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఇందులో భాగంగానే ఇప్పటికే తన పార్టీలో ఉన్నటువంటి కొంతమంది సెలబ్రిటీలతో పాటు ప్రస్తుతం ఇంకా ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఆ సెలబ్రిటీల కోసం వేటాడుతూ ఉన్నాడు. ఎవరెవరు తన పార్టీలోకి వచ్చేందుకు సుముఖత చూపుతారో లేదంటే కనుక ఆసక్తి కనబరుస్తారో అలాంటి వాళ్ళని ఈ రోజున పార్టీలోకి తీసుకుని వాళ్ళకి టికెట్లు ఇచ్చి వాళ్ళని అభ్యర్థులుగా నిలబెట్టి వాళ్ళకున్నటువంటి సెలబ్రిటీ ఫేమ్ని కానీ స్టార్ ఇమేజ్ని కానీ వాడుకోవాలి అనేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగా ప్రస్తుతం కొంతమంది అయితే కనిపిస్తూ ఉన్నారు. ఇంకొంతమందిని కూడా ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి వెతుకుతున్నట్లుగా, వాళ్ళ వేటలో ఉన్నట్లుగా అయితే ఒక సమాచారం విశ్వసనీయ వర్గాల నుంచి అంతా ఉంది. అందులో ప్రముఖంగా చూస్తే ఈ రోజున మనకు వినిపిస్తున్నటువంటి పేరు ali. సినిమాల పరంగా ఒక కమీడియన్గా, ఒక హీరోగా చేస్తున్నారు. కానీ ఆయన 2019 తర్వాతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. జగన్మోహన్ రెడ్డి గారితో కండువా కప్పించుకుని ఆ పార్టీలో చేరి అప్పటి నుంచి అడపా తడపా ఆ పార్టీ కార్యక్రమాల్లో అయితే పాల్గొంటూ వస్తున్నారు. Ali గారికి కూడా మొదటి నుంచి రాజకీయాలంటే ఆసక్తే. ఆయన వాస్తవానికి గుంటూరు ఈస్ట్ నుంచి ఆయన గతంలో కూడా టికెట్ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వేరే ఏదో ఆయనకి హామీ ఇవ్వడంతో, భరోసా ఇవ్వడంతో ఆయన ఆ రోజున ఆలోచనను విరమించుకున్నారు. కానీ ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెలకొంటున్నటువంటి రాజకీయ సంక్షోభంతో మళ్ళీ ali అయితే కనుక తెరపైకి వచ్చింది ali పేరు. ఆయన మళ్ళీ గుంటూరు ఈస్ట్ టికెట్ని అయితే ఆయన ఆశించినటువంటి పరిస్థితి. అయితే ఆల్రెడీ అక్కడ ఎవరైతే ప్రెజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నాడో ఆయన కుమార్తె ఫాతిమాని ఆవిడని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆవిడకే టికెట్ కన్ఫర్మ్ చేయడంతో ali ఆశలన్నీ కూడా అడియాసలైనాయి. ఈ క్రమంలో ali కూడా కొంత రాజకీయంగా ఎలా ముందుకు వెళ్ళాలి అని ఆలోచనలు చేస్తున్నారో మరి లేకపోతే ఏ విధమైనటువంటి పరిణామాలు తెలియదు. కానీ ఆలీని ఈసారి ఎలా వాడుకోవాలి అనేటువంటి ఒక ఆలోచనలో భాగంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి రాజమండ్రి పార్లమెంటు స్థానం నుంచి ఆలీని నిలబెట్టేటువంటి ఆలోచన చేస్తున్నట్లుగా కూడా ఒక ప్రచారం జరుగుతోంది. ఎందుకు అంటే ali సొంత ప్రాంతం, అది ఆయన సొంత జిల్లా కాబట్టి ఆ ప్రాంతం నుంచి ఆలీని పార్లమెంట్ అభ్యర్థిగా నిలబెడితే ఆయనకి అక్కడ మొదటి నుంచి కూడా ఆ ప్రాంతంతో ఉన్నటువంటి అటాచ్మెంటు, అలాగే ఆయనకున్నటువంటి సినీ గ్లామరు, ఆ ఫేమ్ కూడా పనికొస్తుంది కాబట్టి అక్కడ ప్రచారానికి కూడా ఆయన వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయనకున్నటువంటి ఫేమ్ తోటి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పార్టీ మీద ఉన్నటువంటి, అంటే ఆ పార్టీకి జరిగినటువంటి డ్యామేజ్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రజల్లో కూడా ఒక కొత్త చర్చ తెరపైకి వస్తుంది. అరే ali మనవాడే కదా, ఇక్కడి నుంచి ఎదిగి ఆ స్థాయికి వెళ్ళాడు, అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకోవాలి అనేటువంటి ఒక ఆలోచన కూడా ప్రజలు చేస్తారు అనేటువంటి ఒక భ్రమలో జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ali అనేటువంటి వ్యక్తిని రాజమండ్రి పార్లమెంటు స్థానం నుంచి నిలబెట్టే దిశగా కూడా కొన్ని ఆలోచనలు చేస్తున్నట్లుగా ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. ఇంకో పక్కన చూస్తే ambati rayudu క్రికెటర్గా ఓకే, మోస్తారు ఆటగాడిగా అయితే మాత్రం పేరు తెచ్చుకున్నాడు. కానీ ఆ క్రికెటర్గా ఆయనకున్నటువంటి స్టార్డమ్ని, ఆయనకున్నటువంటి ఆ స్టార్ ఇమేజ్ని ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తన పార్టీ కోసం వాడుకుందామని చెప్పి చూశాడు. అందులో భాగంగానే అంబటి రాయుడిని గత కొంతకాలంగా ప్రచారం జరుగుతూ ఉంది, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారు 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 అని. అది కూడా చేసుకుంది వైసీపీ సోషల్ మీడియాని. గోడ కొట్టిన బంతి అంటాం కదా, ఆ గోడ కొట్టిన బంతి కంటే కూడా వేగంగా ఈ రోజున ambati rayudu వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడము, ఆ పార్టీని వీడి బయటకు వెళ్ళిపోవడం రెండూ కూడా జరిగిపోయినాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణాలు ఏమిటి అంటే, ambati rayudu వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరేటప్పుడు ఆయనకి గుంటూరు ఎంపీనో మరి నరసరావుపేట ఎంపీ ఒక ఎంపీ టికెట్ని అయితే ఇస్తారు అని చెప్పేసి ఆశించి వచ్చారు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాతోటి ఎలాంటి ప్రచారం చేయించారు? ఇదిగో చూసారా, ఒక స్టార్ క్రికెటర్, అంతర్జాతీయ స్థాయిలో క్రికెట్ ఆడినటువంటి ఒక ఆటగాడు ఈ రోజున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి ఎంతో ఆసక్తిగా ఉండి ఆయన రాజకీయాల్లోకి రావడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే ఎంచుకున్నాడు ప్లాట్ఫామ్గా. ఆయన వైసీపీలోకి వస్తున్నాడు, వచ్చాడు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. పాపం ఆ ప్రచారం కోసం తయారు చేసినటువంటి పోస్టులు ఇంకా పూర్తిగా అన్నీ పోస్ట్ అయ్యాయో లేదో ఈలోపే ambati rayudu ఆ పార్టీని వీడి బయటకు వెళ్ళిపోయాడు. ఎందుకు అంటే దానికి జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరే. అవన్నీ చూశాడు, ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకత చూశాడు. అలాగే అంబటి రాయుడికి టికెట్ ఇస్తాము అన్నటువంటి హామీతోటి పార్టీలోకి తీసుకుని ఆ తర్వాత టికెట్ ఇచ్చేందుకు విముఖత చూపడం కారణంగా కనిపిస్తూ ఉంది. దీంతో ambati rayudu గోడ కొట్టిన బంతి కంటే కూడా వేగంగా పార్టీలోకి రావడం, ఆ పార్టీని వదిలి వెళ్ళిపోవడం. ఇక తాజాగా చూస్తే మరొక సెలబ్రిటీ తెరపైకి వచ్చారు. ఆయనే స్టార్ డైరెక్టర్ వివి వినాయక్. ఒకప్పుడు మంచి స్టార్ డైరెక్టర్, ప్రస్తుతం సినిమాల్లో అంత పెద్దగా సినిమాలు ఆయన చేతిలో లేకపోయినప్పటికీ కూడా మంచి సినిమాలు తీశాడు అన్నటువంటి పేరైతే ఉంది. ఈ రోజున వివి వినాయక్ను కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగా ఇప్పటికే ఆ పార్టీ నాయకులు ఆయనతో మంతనాలు కూడా నడుపుతూ ఉన్నారు. అయితే ఆయన పశ్చిమ గోదావరి జిల్లాకు చెందినటువంటి వ్యక్తి. దీంతో ఆయనకి ఏలూరు పార్లమెంట్ లేదా ఏలూరు అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి ఆయన్ని పోటీ చేయించేటువంటి ఆలోచనలో ఉన్నట్లుగా ఇదే అంశం పైన ఆల్రెడీ వివి వినాయక్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మంతనాలు కూడా జరుపుతున్నారు, చర్చలు జరుగుతూ ఉన్నాయి. అయితే వివి వినాయక్ నుంచి ఏ విధమైనటువంటి స్పందన వస్తుంది? ఎందుకంటే ఆయనకు కూడా రాజకీయాలంటే కొంత ఆసక్తి ఉంది. గతంలో కూడా 1-2 సందర్భాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి కొన్ని సభల్లో కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని కూడా 1-2 సందర్భాల్లో కలిసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో వివి వినాయకుని కూడా తీసుకొచ్చి ఆ ఏలూరు పార్లమెంట్ నుంచి కానీ ఏలూరు అసెంబ్లీ నుంచి కానీ పోటీ చేయిస్తే ఖచ్చితంగా ఆయనకున్నటువంటి ఇమేజ్ పెరుగుతుంది. అంటే ఆయనకున్నటువంటి సినీ గ్లామర్ అనేటువంటి జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనికొస్తుంది, వైసీపీకి ఉన్నటువంటి ఇమేజ్ పెరుగుతుంది అనేటువంటి ఆలోచనలో అయితే కనుక జగన్మోహన్ రెడ్డి ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. వీళ్లే కాదు, ఇంకా కొంతమంది సెలబ్రిటీలని, స్టార్లని కూడా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుని తద్వారా రేపు ఎన్నికలకి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన అయితే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. దీని వెనకాతల అసలు ఉద్దేశం ఏమిటి జగన్మోహన్ రెడ్డిది అని చూస్తే, ఈ రోజున పొలిటికల్ ఏదైతే సినీ ఇండస్ట్రీలో ఉన్న ఫేము, అదేవిధంగా సినిమా ఇండస్ట్రీ అంటే డబ్బులు ఉన్నాయి అనేటువంటి బాగా డబ్బులు సంపాదించి ఉంటారు కాబట్టి ఈ రోజున సినిమా ఇండస్ట్రీ కానీ లేదంటే ambati rayudu లాంటి స్టార్స్ని, అంటే క్రికెటర్లలో లేదంటే ఇతర రంగాల్లో ఉన్నటువంటి ప్లేయర్స్ని, స్టార్స్ని తీసుకొస్తే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు విజయాన్ని సాధించడానికి ఆ పార్లమెంట్ అభ్యర్థిగా వాళ్ళు గెలవాలి, పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నిక అవ్వాలి అంటే అక్కడ అభ్యర్థిగా విజయం సాధించాలి అంటే ఖచ్చితంగా డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ క్రమంలో పార్లమెంట్లో ఉన్న 7 నియోజకవర్గాల్లో కూడా వాళ్ళు కొంత డబ్బులు ఖర్చు పెడతారు, ఆ భారం తన పైన తగ్గుతుంది. అదే సమయంలో వాళ్లకున్నటువంటి సినీ గ్లామరు లేదంటే స్టార్ ఇమేజ్ అనేటువంటిది ప్రచారాల్లో తనకు ఉపయోగపడుతుంది. ఈ రోజున ఇందాక చెప్పుకున్నట్టుగా ali విషయంలో లాగానే ఏదైతే రాజమండ్రి ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన పోటీ చేస్తే ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో కూడా ali ప్రచారానికి వెళ్లాల్సి ఉంటుంది. మరి ఒక సెలబ్రిటీ, అందులోనూ సినీ గ్లామర్ ఉన్నటువంటి వ్యక్తి ఆయన ప్రచారానికి వచ్చారు అంటే ప్రజల్ని కూడా కొంచెం ఆకర్షిస్తారు. అదే సమయంలో ప్రజల్లో కూడా ఒక ఆలోచన వస్తుంది, అరే మన ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి సినిమాల్లోకి వెళ్ళాడో లేదు క్రీడల్లోకి వెళ్ళాడో ఈ స్థాయికి ఎదిగాడు, మరి అలా ఎదిగి ఇంత స్థాయికి వచ్చినటువంటి వ్యక్తిని మనం కూడా ప్రోత్సహించాలి కదా అనేటువంటి ఒక ఆలోచన ఎక్కడైనా ప్రజలకు కలుగుతుంది. ఈ క్రమంలో వాళ్ళకి ప్రజలు ఓట్లేసి గెలిపిస్తారు అనేటువంటి ఆలోచనలో భాగంగా ఈ రకమైనటువంటి, అంటే ఒక పక్కన డబ్బులు వాళ్లే ఖర్చు పెట్టుకుంటారు, ప్రచారానికి వాళ్ళు పనికొస్తారు, వాళ్ళంతా కూడా స్టార్ క్యాంపెయినర్స్గా ఉంటారు, అది తన పార్టీకి ఉపయోగపడుతుంది. ఆ సమయంలోనే ఈ 5 ఏళ్ల నుంచి తాను చేసినటువంటి అరాచకాలన్నిటిపైన కూడా ప్రజల దృష్టి మారిపోతుంది. ఒక సెలబ్రిటీ తమ ఏరియాలో తిరుగుతున్నాడు అంటే వాళ్ళ ఫోకస్ అంతా కూడా ఆ సెలబ్రిటీ మీద ఉంటుంది తప్పితే వాళ్ళు ఏ పార్టీ ఏంటి అనేది అంత పెద్దగా ఆ టైంలో అబ్జర్వ్ చేసే పరిస్థితి ఉండదు. ఒకవేళ పార్టీ అబ్జర్వ్ చేసినా కూడా, అంటే పార్టీ విషయం గురించి ఆలోచించినా కూడా, అరే మన ప్రాంతం నుంచి వెళ్ళి ఇంత పెద్దవాడైనటువంటి వ్యక్తి కదా, ఇంత గొప్ప స్థాయికి వచ్చినటువంటి వ్యక్తి కదా, ఇతన్ని ప్రోత్సహించాలి అనేటువంటి ఆలోచనతో అయినా ఎక్కడైనా ప్రజలు ఓట్లు వేస్తారులే, ఆ సమయంలో తన పార్టీ మీద ఉన్నటువంటి వ్యతిరేకత కాస్త తగ్గుతుంది అని జగన్మోహన్ రెడ్డి ఒక ఆలోచనలో ఉన్నారు. అందులో భాగంగానే ఈ రోజున ఈ విధంగా సెలబ్రిటీల్ని తీసుకువచ్చి తాను రాజకీయంగా అంటే వాళ్ళకి పార్టీలో పదవులు ఇచ్చి వాళ్ళకి అభ్యర్థులుగా నిలబెట్టి వాళ్ళకున్నటువంటి ఫేమ్ని, వాళ్ళకున్నటువంటి ఇమేజ్ని, స్టార్ ఇమేజ్ని, సినీ గ్లామర్ని తన పార్టీకి రాజకీయంగా వాడుకోవాలనేటువంటి ఆలోచనలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే రాజకీయ వర్గాల్లో కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. వాస్తవానికి ఎవరైనా రాజకీయాల్లో అభ్యర్థులుగా ఎవరినైనా ఎన్నికల్లో నిలబెట్టాలి అంటే వాళ్ళు ఏం చేశాం అంటే, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు, ఆయన ఈ 5 ఏళ్లలో ఏం చేశాడు, ఆయన ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి అధికారంలో ఉన్నప్పుడు మనం ఏం చేశాం, రేపు మళ్ళీ ఎన్నికలకు వెళ్తున్నాం కాబట్టి రేపు ప్రభుత్వంలోకి వస్తే ఏం చేస్తాం అనేటువంటి అంశాలు ప్రజలకు చెప్పుకుని వెళ్ళాలి. అవన్నీ చేయకుండా ఈ రోజున ఈ విధంగా సినీ ఇండస్ట్రీకి చెందిన వాళ్ళనో, సెలబ్రిటీలనో, స్టార్స్నో తీసుకొచ్చి ఎన్నికల్లో నిలబెట్టడము అంటే జగన్మోహన్ రెడ్డి నైతికంగా తన ఓటమిని ఒప్పుకున్నాడు. మళ్ళీ ప్రజల్లో గెలిచేటువంటి పరిస్థితులు లేవు కాబట్టి ఈ విధమైనటువంటి ఒక ఏదైతే ప్రజల దృష్టి మరల్చేందుకు ఈ విధమైనటువంటి ఒక చీప్ పాలిటిక్స్ని అయితే కనుక జగన్మోహన్ రెడ్డి చేసే విధంగా కొన్ని కుట్రలు పన్నుతా ఉన్నాడు. ఇదంతా కూడా ఏమిటి అంటే రాజకీయంగా తన పార్టీలో నెలకొన్నటువంటి సంక్షోభం, మళ్ళీ అధికారంలోకి రావాలి అనేటువంటి ఒక యావ అధికార దాహంతో ఇలాంటి పరిణామాలకైతే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి చర్యలకైతే పాల్పడతా ఉన్నాడు అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున రాజకీయ విశ్లేషకుల నుంచి అలాగే ప్రతిపక్షాల నుంచి కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.